మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, నిన్న కాకినాడలో సమగ్ర సమాచారం చేపట్టడానికి అయితే పవన్ కళ్యాణ్ గారు పోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ పోర్టుకు వెళ్ళే సమయంలో చాలామంది అధికారులు తన వెంట తీసుకెళ్ళడం జరిగింది. సో అదే సమయంలో అధికారులు కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి సహకరించలేదు. అది కేంద్ర సంబంధించిన ఎవరైతే అధికారులు నౌకాదళం ఉన్నారో సో వాళ్ళు సహకరించలేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో సో వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి అయితే నేను సహకరించలేదు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, అంబటి రాంబాబు పచ్చగడ్డేస్తే భగ్గున మండేలాగా పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళిద్దరికి ఎప్పుడు ఆ మంటలు మండుతూనే ఉంటాయి. సో అలాంటి అంబటి ఈరోజైతే పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో అసలు ఏంటంటే ఆ tweet, A P deputy C M at the rate of Pawan Kalyan గారి విధి నిర్వహణ కాకినాడ పర్యటనలో సహకరించని కేంద్ర రాష్ట్ర అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. మళ్ళీ చంద్రబాబు గారు ట్యాగ్ చేస్తా, at the rate of Nara at the rate of Narendra Modi at the rate of Chandrababu గారు ఎన్సీ సిబిఎన్. సో మనం చూసుకోవచ్చు, ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం సహకరించిన ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నారో సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే, సో అదేవిధంగా మాజీ మినిస్టర్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం అయితే పవన్ కళ్యాణ్ గారికి అయితే సహకరించడం జరిగింది. సో అందరికీ ఇది ఒకటే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇంకో మనం చూసుకోవచ్చు, వీళ్ళ పార్టీ మీద జరుగుతున్న ఎవరైతే అంటే మాజీ పార్టీ ఎవరైతే ఉందో ysrcp ఎవరైతే ఉన్నారో సో ఆ పార్టీలకు సంబంధించిన కొంతమంది నాయకులు ఇలా అక్రమంగా రవాణాలు చేపట్టిన వాళ్ళ మీద, అక్రమంగా ఎవరైతే రేషన్ బియ్యం మాఫియా చేశారో చేశారో కదా సో వాళ్ళ మీద, అదేవిధంగా ఇసుక మట్టి ఎవరైతే దోచుకున్నారో సో వీళ్ళందరి మీద సమగ్ర సమాచారం అయితే చేపట్టబో చేపట్టబోతున్నారు. ఈరోజు అయితే ద్వారంపూడి చంద్రశేఖర్ గారి తమ్ముడు ఎవరైతే ఉన్నారో వీరభద్రారెడ్డి, ఆయన చిక్కుల్లో పడ్డారు. రేపొద్దున మరికొంతమంది వైసీపీ మాజీ నాయకులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరి మీద కూడా చిక్కుల్లో పడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఎందుకు ఈ ట్వీట్ చేశారనేది ఒక అందరికీ చాలామందికి ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. సో మనం చూసుకోవచ్చు, సత్తెనపల్లిలో చాలా అంటే చాలా మట్టి దందా అయితే విపరీతంగా జరిగాయి. సో మట్టి సుమారు మన ఏదైతే రాజుపాలెం వెళ్ళే దారికి రాజుపాలెం నుంచి మన పిడుగురాళ్ళ వెళ్ళే మార్గంలో ఒక పెద్ద పెద్ద ఏదైతే కొండలు ఉన్నాయో ఆ కొండలకు సంబంధించిన మట్టి, ఎర్రమట్టి ఉందో సో ఎర్రమట్టి మొత్తం తీవ్రంగా దోచేశారని ఒకప్పుడు సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఉన్నారో అంబటి రాంబాబు, సో ఆయన మీద ఆరోపణలు జరిగాయి. సో మట్టి దోచేశారని, ఇసుక దోచేశారని, విపరీతంగా ఏదైతే గ్రానైట్ వ్యవస్థ కూడా దోచేశారని మన ఎవరైతే మనం చూసుకోవచ్చు కదా, అంబటి రాంబాబు రాంబాబు గారి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. సో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ గవర్నమెంటే, ప్రతిపక్షం ప్రతిపక్షమే. ఎందుకంటే అధికారుల మీద డెఫినెట్గా ప్రతి ఒక్కరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎంకి సరైన విలువ లేనప్పుడు ఒక సాధారణ మనిషికి ఏ విలువ విలువ ఉంటుందని ఆయన అలా భావించి ఈ విధంగా ట్వీట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు కూడా ట్యాగ్ చేయడం జరిగింది, at the rate of Pawan Kalyan గారని. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటారు, సో ఆయన నవ్వుకో ఉంటారు, ఏంది ఎప్పుడు లేని వ్యక్తి ఈరోజు నాకు పర్సనల్గా ట్యాగ్ చేసి నన్ను సహకరిస్తు సహకరించినట్టుగా పెట్టారని ఆయన భావించుండొచ్చు కూడా. సో మనం చూసుకోవచ్చు, ఇప్పుడు వేరే వారి ఇంటి గుమ్మం దాకా అయితే ఈ సమస్యలో ఈ సమస్య అయితే ఉంది. సో ఆ సమస్యకి సంబంధించిన ఏ అయితే ఆ చర్యలు చేపట్టారో చేపట్టారు. రేపు పొద్దున ఖచ్చితంగా మళ్ళీ అంబటి రాంబాబు గారి ఇంటి గుమ్మానికి కూడా ఈ సమస్య రావచ్చు. ఎందుకంటే మనకు తెలిసిన సంగతే, మట్టి దోచేశారు, ఇసుక దోచేసారు, ఇసుక అయితే దోచేశారు, గ్రానైట్ దోచేశారు. సో మీ దాకా రాకూడదు అన్నట్టుగా ఈ ట్వీట్ ఈ ట్వీట్ చేశారు అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఎందుకంటే ఒకప్పుడు మాజీగా అంటే లైక్ మాజీ మంత్రి గారు మీరు, సో ఇరిగేషన్లో ఏం జరుగుతుందో కూడా మీకు తెలియట్లా ఆ సమయంలో. ఏదైతే మనం చూసుకోవచ్చు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు ఎప్పుడు పూర్తవుతుందంటే దాని గురించి నాకు తెలియదు, మా వాళ్ళు అడిగి చెప్తా అన్నారు. అలాంటప్పుడు మంత్రిగా ఉండడం అని మంత్రిగా ఉండడం ఎందుకని కూడా అప్పుడున్న ఏదైతే రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజల ఒక మాట ఇది. అలాంటప్పుడు మంత్రిగా ఎందుకు నువ్వు అన్నట్టు కూడా రాష్ట్ర ప్రజలు అన్నారు. సో మనం చూసుకోవచ్చు ఇప్పుడు కూడా గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఈ ట్వీట్లు అనేది ట్వీట్ల పర్వం అనేది విపరీతంగా కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు చంద్రబాబు గారి మీద కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, లేకపోతే లోకల్ ఏ అయితే సమస్యలు జరుగుతున్నాయో ఆ సమస్యల మీద ఈ మధ్య అబ్బా అంబటి గారు కొంచెం పాజిటివ్గా స్పందిస్తున్నారు. సో ఎందుకంటే నాకెందుకు లేనిపోయిన సమస్యలు ఈ చిక్కుల్లో మనం పట్టడం ఎందుకు, ఒకవేళ పడితే మనల్ని మన కేసులు అని అని లోపలేస్తారు, మళ్ళీ కొల్లబోడుతారు అన్నట్టుగా ఆయన భావిస్తున్నట్టుగా ప్రజలైతే అనుకుంటున్నారు. సో అల్టిమేట్గా మనం చూసుకోవచ్చు ysrcp అధికారంలో ఉన్న సమయంలో చాలామంది నాయకులను అయితే విపరీతంగా కొట్టడం జరిగింది. కాళ్ళు చేతులు వాచిపోయేలా మాజీ ఎంపీ, అంటే ysrcp లో ఆయన ఎంపీఏ, ఇప్పుడు కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఆయన మాజీ ఎంపీ అనుకో. సో ఇప్పుడైతే ఆయన అయితే విపరీతంగా కొట్టడం జరిగింది. సో ఇవన్నీ కబంధ హస్తాల్లో ఈయన కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఆల్రెడీ ఒక ఒక పోలీస్ ఆఫీసర్ కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. సో ఆ కేసులో భాగంగా సో మనం చూసుకోవచ్చు ఇదొక్కటే కాదు, చాలామంది మంత్రులు కావచ్చు, చాలామంది ఎమ్మెల్యేలు కావచ్చు విపరీతంగా రెచ్చిపోవడం జరిగింది కుటుంబ ప్రభుత్వం అధికారంలో లేక లేని సమయంలో. అంటే ఆ టైంలో అధికారులు ఏ విధంగా స్పందించలేదు వాళ్ళకే తెలుసు. ఇప్పుడు స్పందించట్లేదు, అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు కూడా స్పందించలేదు. అలాంటప్పుడు ఎవరైతే స్పందించలేదన్నారో సో వాళ్ళందరినీ తీసేసి కేవలం వాళ్ళు స్పందించే ఎవరైతే అధికారులను పెట్టుకొని, సో ఎస్పీలు కావచ్చు, లేకపోతే ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసుకుని వాళ్ళ మాటలు వినే వాళ్ళని పెట్టుకోవడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారు అలా పెట్టుకోలేకపోయారు, అలా పెట్టుకోలేకపోయారు. ఎందుకంటే మంచికి మంచికి మంచి రోజులు కాదు. సో ఎనీవే మీరైతే ఈ ట్వీట్ చేయడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి సమర్థించే విధంగా ఈ ట్వీట్ చేయడం అనేది అందరికీ ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. మరి మనం చూసుకోవచ్చు ఈ రేషన్ బియ్యం మాఫియా అనేది రోజు రోజుకి ఎక్కువైతుంది. నిన్న ఏదైతే రేషన్ బియ్యం మాఫియా సంబంధించి కాకినాడ పోర్టులో జరుగుతున్న అక్రమ రవాణా రవాణా ఏదైతుందో, సో ఈ రవాణా అనేది దుబాయ్ తరలిస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి క్యాచ్ చేసి సముద్రం మార్గంలోకి వెళ్ళి, సముద్రం మధ్యలోకి వెళ్ళి, ఆ ధైర్యానికి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. సముద్రం మధ్యలోకి వెళ్ళి ఏదైతే ఎక్స్పోర్టింగ్ అవుతున్న ఆ రేషన్ మాఫియా సంబంధించిన రేషన్ బియ్యం ఉందో అవన్నీ కట్టడి చేసి, అప్పటికి అక్కడ ఏదైతే నౌకాదళం కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు కావచ్చు, వాళ్ళు సహకరించినప్పటికీ కూడా లోపలికి వెళ్ళి ధైర్యంగా ఆ షిప్ను వెంటాడి వేటాడి పట్టుకొని, ఆ పట్టుకున్న తర్వాత కూడా ఆ షిప్ కోసం ఆ షిప్లో ఉన్న అధికారులను ప్రశ్నించగా, లోకల్ ఎమ్మెల్యేలను ప్రశ్నించగా, అప్పటికి జనసేన నాయకులకు ప్రశ్నించగా మాకు తెలియకుండా జరుగుతుంది, మనం కట్టడి కట్టడి చేద్దాం సార్, మమ్మల్ని పోర్టులోకి రానియట్లేదు సార్, సాధారణ మనుషులు మమ్మల్ని పోర్టు రానియట్లేదు, పోర్టులోకి రానియట్లేదు. డిప్యూటీ సీఎం కూడా అన్నారు నన్నే పోర్టులోకి రానియట్లేదు, ఇంక మిమ్మల్ని రాణిస్తారు అన్నట్టుగా.
సో ఎప్పటికైనా సరే పోర్టులో పనిచేసే ఎవరైతే అధికారులు కావచ్చు, కేంద్ర కేంద్ర అధికారులు కావచ్చు, లేకపోతే రాష్ట్ర అధికారులు కావచ్చు, సో ఎవరైతే మనకు తెలుసు ఈ ఈ పోర్టు మొత్తం ఒక కంపెనీ చేతిలో ఉంది, అరబిందో కంపెనీ అని. సో అరబిందో కంపెనీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర సంబంధీకులని మనకి తెలుసు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయల ఫండింగ్ ఇచ్చారు ఆ సమయంలో ఆ పార్టీకి. సో ఆ పార్టీకి ఫండింగ్ ఇచ్చిన నేపథ్యంలో ఈ పోర్టు కూడా ఆయనకి రాసి రాసి ఇచ్చేసారన్నట్టుగా ఒక ఆరోపణలు అయితే ఒకప్పుడు బాగా వచ్చింది, విపరీతంగా గుప్పించారు, మనకు తెలిసిన విషయమే. సో మనం చూసుకోవచ్చు. ఎనీవే నిన్నైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఆ షిప్ను చేసి చేసి ఆ షిప్ను కూడా సీజ్ కూడా చేశారు. నవ్వుతానే సీ సీజ్ the ship అన్నట్టుగా మనకైతే మన నిన్న విజువల్స్ అయితే మనకు కనపడటం జరిగింది. ఈ విధంగా అక్రమ రవాణా, అక్రమ మాఫియాలపై ఎప్పటికైనా సరే ప్రభుత్వం కట్టడి చేసే విధంగా అయితే వాళ్ళ పనులు చేయాలి. అదేవిధంగా అధికారులు కూడా నాయకులకి స్పందించే విధంగా, లేకపోతే వాళ్ళకి తగినట్టుగా ఉండే విధంగా అయితే అధికారులు కూడా ఉండాలి. ఎందుకంటే రేపటి రోజున ఇయ్యాలంటే బియ్యం తెలిపోయింది, రేపటి రోజున ఏమైనా ఆయుధాలు వస్తుంటే, ఏమైనా బాంబులు వస్తుంటే అప్పుడేం పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి, భారతదేశం పరిస్థితి ఏంటి? ఇప్పుడే సరదాగా వెళ్ళిపోతుంది, లాభాలు వస్తున్నాయని అక్కడ లోకల్ అయితే ఏ అయితే పోర్టు అధికారులు ఉన్నారో సో వాళ్ళు కూడా కొంచెం చేతులు దడపంగానే పంపించేస్తున్నారు. రేపటి రోజున బాంబులు రావని ఏమన్నా గ్యారంటీ ఉందా? రేపటి రోజున అక్రమ ఆయుధాలను తరలించడని ఏమన్నా గ్యారంటీ ఉందా? ఇవన్నీ జరుగుతాయి. పోర్టులో కూడా అధికారులు లొంగిపోతే, అధికారులు కొన్ని డబ్బులకి అమ్ముడుపోతే రాష్ట్ర ప్రజలు మొత్తం మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు వమ్ము చేసినట్టు అయి ఉంటుంది. సో ఎప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అధికారులు ఉండొచ్చు, లేకపోతే ఆఫీసర్స్ ఉండొచ్చు, మిగతా చిన్న చిన్న వర్కర్స్ కూడా ఉండొచ్చు, డెఫినెట్గా నాయకులకి మీరు స్పందించే విధంగా అయితే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు నిలబడితేనే మీరందరూ కూడా సాటిస్ఫై ఉండే జాబ్లో ఉంటారు. వాళ్ళందరూ కష్టపడి చాలామంది ఉద్యోగులు అందరూ జిఎస్టీ కడుతుంటేనే మీకు శాలరీస్ వస్తున్నాయి. సో డెఫినెట్గా నాయకులకి అదేవిధంగా అధికారంలో ఉన్న పార్టీకి స్పందించే విధంగా అధికారులు కూడా ఉండాలి. సో అట్లా అధికారులు ఉంటేనే రాష్ట్రం అనేది బాగుపడుతుంది. ఈ మధ్య రాష్ట్రం గాల్లో పడుతుంది అంటే మళ్ళీ ఇది ఒకటి కొత్తగా రేషన్ మాఫియా. సో ఎనీవే ఫైనల్గా అయితే అంబటి రాంబాబు గారికి ఈ విషయంలో మెచ్చుకోదగ్గ విషయం ఏది, ఎందుకంటే మొదటిసారి ఇప్పుడున్న గవర్నమెంట్కి అయితే మంచిగా స్పందించడం జరిగింది. సో ఎనీవే అంబటి రాంబాబు గారు మారారని అనుకుంటున్నారు చాలామంది. సో సో ప్రస్తుతం అయితే చేసిన ట్వీట్కి ట్వీట్కి ట్వీట్ మూలంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చూసినట్టున్నారని మాకైతే కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఆ వార్తల్లో కూడా ఆయన త్వరలో స్పందించే అవకాశం ఉంది. సో ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ మాఫియా అనేది పవన్ కళ్యాణ్ గారు కట్టడి చేయడం అయిపోయింది. ఇంకా జరుగుతున్న వాటి మీద చర్యలు చేపట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన అయితే నడుస్తున్నాయని మనకు కనిపిస్తున్నాయి.